ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక్క నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, నేను అనే సత్యాన్నే. అహంకారము అంతర్ధానం అవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దానిని ధ్వంసం చేయి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్టాగే ఉంచుతాయి. వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. నేనెవరిని అనేది ఆఖరి ప్రశ్నగా మిగిలిపోతుంది. అప్పుడు దాని సంగతి చూడాలి. కానీ ఈ పద్ధతిలో ఆ ఆఖరి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న, దానిని ఆరంభంలోనే లేవనెత్తుతాం. ఈ అన్వేషణకి ఏ సాధన అక్కర్లేదు. మనమే సత్యస్వరూపులం. కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేస్తేనే కానీ సత్యం దొరకదని అనుకుంటాం. ఇదెంతో హాస్యాస్పదం. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటారు భగవాన్ రమణులు. ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే. ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే అది. ఎవరూ తన ఉనికిని కాదనలేరు కదా. కళ్ళని స్వయంగా చూసుకోలేకపోయినా తనకి కళ్ళు లేవని ఎవరూ అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు. అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడు ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేం. ఆత్మని తెలుసుకోవలసిందెవరు? జడ పదార్థమైన శరీరం తెలుసుకోగలదా? ఎప్పుడూ నీ గురించి చెప్పుకుంటావు, ఆలోచిస్తావు. కానీ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి. అయినా ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు. ఇందులో భగవంతుని యొక్క లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఆత్మని మనుషులు గుర్తించకపోవటం వల్లనే శాస్త్రాలు మాయ గురించి, లీల గురించి చెప్తాయి.
తెర మీద కాంతి పడుతుంది, దాని మీద నీడలు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే చూచేవారికి ఏదో నాటకమాడుతున్నట్లు ఉంటుంది. ఆ నాటకంలోనే ప్రేక్షకుల్ని కూడా తెర మీద నాటకమాడే వారిలో భాగంగా చూపిస్తే చూచేవాళ్ళు చూడబడేది తెర మీదే ఉంటాయి. నీకు దీనిని వర్తించుకో, నువ్వు తెరవి. ఆత్మ అహంకారాన్ని సృష్టించలేదు. అహంకారానికి గల భావాలు ప్రపంచంలాగా ప్రదర్శించబడతాయి. నువ్వు చెప్పిన చెట్లు చేమలు వీటిలోనివే. ఇవన్నీ ఆత్మ తప్ప వేరేమీ కావు. నువ్వు ఆత్మని చూస్తే అన్నీ ప్రతి చోట ఎప్పుడూ అదేనని తెలుస్తుంది. ఆత్మకి తప్ప వేరే దేనికి ఉనికి లేదు. అది స్వయం ప్రకాశము. తన ఉనికిని తానుగా గుర్తిస్తూ, తన ఎరుకని తానుగా గుర్తిస్తూ, జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ, ఎటు చూసినా తన స్వరూపాన్నే తాను గుర్తిస్తూ, అవధులు లేక పరిధులు లేక, అనంతంగా అన్యత్వము లేక, ఆలోచనలు లేక, భేదదృష్టి లేక, అంటే ఏ భేదభావము లేక, అది ఏకంగా అద్వయంగా ఉన్నది. అది ఉన్నది సద్వస్తువు ఒక్కటే. మనం ఎన్ని రకాలుగా ఎన్ని చెప్పుకున్నా ఆత్మ అంటే పర్యాయ పదాలు చాలా ఉన్నాయి సద్వస్తుకి. ఆత్మ అని, పరమాత్మ అని, మౌనమని, చైతన్యమని, ఇలా రకరకాలుగా చెప్పుకుంటారు. కానీ ఉన్నది ఒక్కటే సద్వస్తువు. అది నీ హృదయంలోనే ఉన్నది. కాబట్టి నీవు శాంతి గురించి బయటకి వెళ్ళాల్సిన అవసరం లేదు. శాంతే నీ స్వభావము. నీ స్వభావమే శాంతి. నీ స్వరూపమే సుఖ స్వరూపము. నీ స్వరూపమే శాంతి స్వరూపము. కాబట్టి నీవు బయట వస్తువుల్లో శాంతిని వెతుక్కుంటున్నావు, అది తప్పు. ఇక్కడ ఒక తప్పు తాదాప్యత ఏర్పడింది. అంటే నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు. నీవు కాని దానిని అంటే ఇప్పుడు నేనంటే దేహము అన్న భావన కలిగి ఉన్నావు. అదే తప్పు తాదాప్యత, అదే ఒక పెద్ద తప్పు జరిగింది. దాని నుంచి విడువడాల్సింది పోయి దాన్ని ఆ పెద్ద తప్పును ఆధారం చేసుకుని మిగతా తప్పులన్నీ చేస్తూ ఉన్నావు. కాబట్టి పెద్ద తప్పు నుంచి ఎప్పుడైతే నువ్వు విడుదల పొందుతావో మిగతా తప్పులు వాటంతటవే రాలిపోతాయి. కాబట్టి ఇక్కడ భగవాన్ అంటారు, అసలు ఈ తప్పు తాదాప్యత ఎలా జరిగింది అంటారు. అంటే దానికి అంటారు భగవాను, అది ఉద్భవించిందేమో గమనించు. ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. ఆత్మని తెలుసుకునే వేరే ఎరుక కానీ వేరే ఉనికి కానీ ఈ సృష్టిలో లేదు. అది స్వయం ప్రకాశము. అది తన్ను తాను ప్రకాశించుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తుంది. ఈ మనోబుద్ధ చిత్త అహంకారములన్నీ ఈ ఆత్మ మీద ఆధారపడి ఉన్నాయి. దేహము లేక జగత్తును చూసిన వారు ఎవరైనా ఉన్నారా అన్నారు భగవాన్. జగత్తును చూడాలంటే దేహం ఉండాలి.
మరి దేహము ఉంది అని ఎవరు చెప్తున్నారు? మనస్సు చెప్తుంది. అంటే మనస్సు లేక దేహమును చూసిన వారు ఎవరైనా ఉన్నారా అన్నారు. మరి మనస్సు దేని మీద ఆధారపడి ఉంది? చైతన్యము మీద ఆధారపడి ఉంది, ఆత్మ మీద ఆధారపడి ఉంది. కాబట్టి చైతన్యం లేక మనస్సుని చూసిన వారు ఎవరైనా ఉన్నారా అన్నారు. కాబట్టి మనకి ఇక్కడ అంతటికీ మూలము చైతన్యము, ఆత్మ, పరమాత్ముడు, ఉనికి, ఎరుక. కాబట్టి ఆ ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానం మీద ఆధారపడి ఈ మనోబుద్ధ చిత్త అహంకారములు మనుగడ సాగుతూ ఉన్నాయి. ఇవి లేకపోయినా ఆత్మ తనకు తానుగానే ఉంటుంది, భిన్నంగా ఉంటుంది. కానీ ఆత్మ లేకపోతే ఇవి అసలు నిలవనే నిలవలేవు. అహంస్ఫురణ లేకుండా అహం దేహము నిలవలేదు. బంగారం లేకుండా ఆభరణం నిలుస్తుందా? నిలవలేదు. కాబట్టి ఈ అన్నిటికీ ఆధారమైనది ఆత్మ. అందుకే భగవాన్ అంటారు, కన్నుకి కన్నైనది ఆత్మ అన్నారు. ఇప్పుడు నువ్వు చూసే కన్ను చక్షుదృష్టి, నీ చూపు ఎంతవరకు? కొంతమేర నువ్వు చూడగలుగుతున్నావు ప్రపంచాన్ని. ఆ చూడటానికి కారణం ఎవరు అంటే ఆ బాహ్య కన్ను, అంటే నీ కన్ను ద్వారా చూసేది ఎవరు? మనస్సు చూస్తుంది, కన్ను చూడట్లేదు. కన్ను తీసి పక్కన పెడితే చూడగలుగుతుందా? చూడలేదు. చెయ్యి తీసి పక్కన పెడితే అదన్నా పని చేస్తుందా? చెయ్యలేదు. అలాగే చెవి తీసి పక్కన పెడితే వింటుందా? వినలేదు. నాలుక తీసి పక్కన పెడితే రుచి చూస్తుందా? రుచి చూడలేదు. కాబట్టి వీటన్నిటినీ ఎవరు తెలుసుకుంటున్నారు? నీ మనస్సు తెలుసుకుంటుంది. మరి ఈ మనస్సు దేని మీద ఆధారపడి ఉంది? అసలైన కన్ను, అదే కన్నుకి కన్నైనది అన్నారు, అదే ఆత్మ అన్నారు. కాబట్టి మనం ఎంత చెప్పుకున్నా ఇక్కడ మనం అందరం ఉనికి లేని వాళ్ళమే, అస్తిత్వం లేదు మనందరికీ, అసలు ఆత్మస్థితిలో సృష్టే లేదు అన్నారు. కాబట్టి ఇక్కడ అస్తిత్వం లేని అహంకారం ఎగిరెగిరి పడుతుంది, నేను నాది అన్న భావనను కలగజేస్తుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక శరీర భావన తాదాప్యత, నేనంటే శరీరము అన్న భావనతో తాదాప్యత చెందుతుంది. ఇక దాన్ని అదే నిజమనుకొని మనము శరీరమని నేను అనుకొని ఇక ఆ భావన దాన్ని కేంద్రంగా చేసుకుని వస్తున్న ఆలోచనలు కూడా నిజం అనుకుంటున్నావు. అందుకే భగవాన్ అంటారు, ఆలోచనలు నిజం కాదు, నేనంటే శరీరము అన్న భావన నిజం కాదు, ఇవంతా అసత్యమైనవి, అనిత్యమైనవి, అశాశ్వతమైనవి అని గ్రహించు అన్నారు. కాబట్టి అసలు ఈ భావన ఎలా ఉద్భవించిందేమో గమనించు అన్నారు. అది పుట్టిందేమో చూడు అంటారు. ఇంకో కోణం నుంచి చూస్తే అసత్యమంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణము అహంకారము. దాని మూలమేదో కనుక్కోవడానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది అంటారు భగవాన్.
కాబట్టి ఇక్కడ అహంకారము మూలము కనుక్కోమంటారు. అది తన చేతుల్లో లేదు. ఈ మనస్సు తన మూలం తెలుసుకోలేదు. ఎందుకని? జడమైనది ఇది. అదే ఒకదాని మీద ఆధారపడి ఉంది. ఒక సేవకుడు ఉన్నాడు, యజమాని ఏది చెప్తే అది చేస్తూ ఉంటాడు. సేవకుడికి ఉనికి లేదు, అస్తిత్వం లేదు. ఆ సేవకుడు యజమాని మీద ఆధారపడి ఉన్నాడు. అలాగే ఇక్కడ ఈ అహంకారం అనే సేవకుడు ఆత్మ అనే యజమాని మీద ఆధారపడి ఉన్నాడు. కాబట్టి వీడికి తనకంటూ ఒక ఎగ్జిస్టెన్స్ లేదు, అందుకని తెలుసుకోలేదు. ఆ యజమాని కింద ఒక పనిముట్టులాగా ఉంటుంది. కానీ ఈ సేవకుడన్నా తెలుసుకుంటాడు, యజమాని ఏది చెప్తే అది చేస్తాడు అని. కానీ ఈ అహంకారం అంట తెలుసుకోలేదు. తనే నెగ్గాలని అనుకుంటుంది, ఒక కర్తృత్వ భావన మీద వేసుకుంటుంది. నేనే అన్నిటికీ, నా వల్లనే అన్నీ జరుగుతున్నాయి అనుకుంటుంది. తనకు ఒక ఉనికి ఉంది అనుకుంటుంది. అంటే ఎస్ నేనున్నాను అంటుంది, నా వల్లనే ఇదంతా జరుగుతుంది అంటుంది. కాబట్టి తను ఒక పనిముట్టు అని గ్రహించదు. అందుకని తను ఒక కర్తృత్వ భావాన్ని నెత్తి మీద వేసుకుంటుంది. దానివల్ల వచ్చే ప్రతికూల అనుకూల ఫలితాలు మళ్ళీ అనుభవిస్తూ ఉంటుంది. ఆ యొక్క ఫలితాల జోలికి వెళ్తూ ఉంటుంది. అవి అన్నిటికీ ఇది ఒక దుఃఖం ఏర్పడుతుంది. అనుకూలమైతే సంతోషిస్తుంది, ప్రతికూలమైతే దుఃఖిస్తుంది. దీనంతటికీ కారణము కర్తృత్వం, కర్తృత్వానికి కారణము దేహాత్మబుద్ధి. కాబట్టి ఆ మూల తలంపు ఏదైతే ఉందో, ఆ మొదటి నేను, ఆ యొక్క మిథ్యా నేను, అది అసలు అది దాని సంగతి ఏంటో తేలిపోవాలి. అది తేలిపోతే సకలము తేలిపోతుంది. కాబట్టి ఇక్కడ భగవాను ఏమంటారంటే, రెండు నేనులు లేవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ నేను. ఈ రెండో నేను అనేది ఒక తప్పుగా ఏర్పడింది అంటారు. అది ఉద్భవించిందేమో కనుక్కో అంటారు. ఎందుకంటే ఉంటే గనక అన్ని అవస్థల్లోనూ ఉండాలి. సుషుప్తిలోనూ, జాగృతావస్థలోనూ, స్వప్నంలోనూ ఈ మిథ్యా నేను ఉండాలి, ఈ దేహ తాదాప్యత ఉండాలి. మరి నీకు నిద్రలో దేహ భావన లేదు కదా, ఇంద్రియాల అనుభవము లేదు, బుద్ధి సూక్ష్మత అక్కడ పనిచేయట్లేదు, మనస్సు యొక్క గొడవలు అక్కడ లేవు, ఆలోచనలు లేవు, ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు లేవు. నీ సంసారము, ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, బ్యాంకు బ్యాలెన్స్, ఉద్యోగము వగైరా వగైరా వాటికి సంబంధించిన ఆలోచనలు లేవు. జన్మలు, పునర్జన్మలు, ఉత్తర జన్మలు, చావు పుట్టుకలు, పుణ్యపాపాలు, లాభ నష్టాలు, కర్తృత్వ భోక్తృత్వాలు, ప్రతికూల అనుకూల ఫలితాలు, ఎటు ద్వయీభావము అక్కడ లేవు. ఎందుకని? అక్కడ అసలు ఈ దేహాత్మ బుద్ధి అక్కడ కొంత లయమై ఉంది. అక్కడ దాని యొక్క ఆ అస్తిత్వము అక్కడ పడిపోయింది. మళ్ళీ జాగ్రత్త అవస్థలో అది లేచింది. లేవంగానే సకలము లేచినాయి. ఈ దేహ భేద దృష్టి ఏర్పడింది, అన్యత్వం ఏర్పడింది. అన్యత్వం ఏర్పడి ఇతరులు స్త్రీ అని పురుషులని ఇలా భేద భావన, కర్తృత్వ భావన ఇవన్నీ ఏర్పడ్డాయి. మరి స్వప్నంలో కూడా అక్కడ స్థూల సూక్ష్మ శరీరంతో తాదాప్యత చెందుతుంది. కాబట్టి ఇలా అవస్థలు మార్చుకుంటూ ఉన్నది ఎలా శాశ్వతం అవుతుంది? ఎలా శాశ్వతమై ఉంటుంది? అది మార్పు చెందుతూ ఉంది. ఇక్కడ మార్పు చెందేది ఒక మార్పు చెందని వస్తువుని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోలేదు. అంటే ఒక జడమైన మనస్సు, ఒక జడమైన దేహము చైతన్యాన్ని ఎలా తెలుసుకుంటుంది? ఒక ఉనికి లేని జడ పదార్థము ఉనికి ఉన్న చైతన్యాన్ని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోలేదు. కాబట్టి ఇక్కడ కేవలము కొంత అంతర్ముఖమయ్యి ఇదంతా అసత్యమని గ్రహించి వాటి జోలికి వెళ్ళకుండా ఆ మనస్సును నిశ్చలం చేసుకోమంటారు భగవాన్ రమణులు. అప్పుడు అనుగ్రహం చేత ఇది తల్లకిందులుగా పడిపోయి అక్కడ నేను నేను అంటూ అక్కడ ఆ ఏదైతే ఒరిజినల్ నేనుందో, నిజమైన నేనుందో అది వ్యక్తమవుతుంది అంటారు. ఎవరికి వ్యక్తమవుతుంది? ఆత్మానుభవం కేవలం ఆత్మకే, ఇంకా అక్కడ జీవుడు మిగలడు అంటారు. కాబట్టి వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండనే ఉండవు అంటారు గురువుగారు. శంకరుల అనుభవము, గురువుగారి అనుభవము, లేకపోతే మహర్షి అనుభవము అలా ఉండదు. ఎక్కడ అయినా ఆత్మ అనుభవము ఆత్మకే తప్ప జీవుడికి ఉండదు. ఎందుకని సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా చీకటి ఉంటుందే? ఉండదు, వెలుగే ఉంటుంది. అలాగే ఆత్మప్రకాశంలో ఇక ఈ జీవ లక్షణాలు ఉండవు, ఈ జీవ భావన ఉండదు, ఈ దేహాత్మ బుద్ధి అక్కడ నిలవలేదు. కాబట్టి ఇదంతా మరి అక్కడ ఆ లేనిది ఉన్నట్లుగా భ్రమను కలిగింపచేసే ఒక పొరలాగా ఏర్పడింది. అది ఒక అడ్డు పొర, అంటే నీ స్వరూపానికి ఒక అడ్డుగా ఒక పొర ఏర్పడింది. ఎప్పుడైతే ఆ పొర తొలగిపోయిందో అక్కడ నీ స్వరూపమే అక్కడ మిగిలి ప్రకాశిస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా కేవలం అనుగ్రహం చేతనే సాధ్యమవుతుంది. అనుగ్రహం అన్నా ఆత్మన్నా రెండూ ఒకటే. అనుగ్రహం వ్యక్తమైందంటే ఆత్మ వ్యక్తమైనట్టే. అటైనా అటు నుంచి ఇటైనా, ఇటు నుంచి అటైనా ఏదైనా అది ఒకటే. కాబట్టి అనుగ్రహం అనేది బయట ఎక్కడా లేదు అంటారు. అది నీ లోపలే ఉన్నది అన్నారు భగవాన్. అది నీ స్వరూపంగా ఉన్నది. అందుకని it is the self that does everything అంటూ మన గురువుగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కేవలం ఆత్మే ఈ అన్నిటికీ ఆధారం ఉండి నడిపిస్తూ ఉంటుంది. అది ఆ జీవులలో మార్పు తీసుకొచ్చి వాళ్ళని మట్టుపెట్టి అక్కడ తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపజేస్తుంది అంటారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.